నమస్కారం ఫ్రెండ్స్. పహెల్గామ్ ఘటన భారతదేశాన్నే కుదిపేసిన ఒక ఘటన. భారతదేశాన్ని కుదిపేసిన ఘటన ప్రభుత్వాన్ని కుదుపలేకపోయింది. మన ఛానల్లో పహెల్గామ్ ఘటన తర్వాత అసలు ఏం జరగబోతుంది, మన ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది, మనమంతా అనుకున్నట్టు మన social media, main stream media 2 రోజుల్లోనే తీవ్రమైన దాడి జరగబోతుంది పాకిస్తాన్పై, యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి, మోదీ ఎవడిని విడిచిపెట్టాడు, లాస్ట్ టైం పఠాన్కోట్ దాడుల్లాగా ఈసారి కూడా టార్గెటెడ్ కిల్లింగ్స్ జరుగుతాయి, సుమారు 500 మిలిటెంట్లని మట్టుబెట్టే పథకం మోదీ రచిస్తున్నాడు, విశాఖపట్నం నుంచి యుద్ధ నౌకలు బయలుదేరాయి, ఇక కరాచీ పోర్ట్పై దాడి జరగబోతుంది, ఇస్లామాబాద్ని టార్గెట్ చేసుకున్న సెక్యూరిటీ ఫోర్సెస్ అని సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో గంటల కొద్దీ గంటలు గంటలు ఇంటర్వ్యూలు, డిఫెన్స్ అనలిస్ట్ యొక్క అభిప్రాయాలు, సామాన్య జనుల యొక్క అభిప్రాయాలు, మరి kashmirలో జరిగిన ఘటన, ఇవన్నీ ఎమోషన్స్ని కలిగించే విషయాలు. నేను ఆ రోజు చెప్పాను, ఈ ఘటనకు ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో, మన సెక్యూరిటీ ఫోర్సెస్ ఎలా స్పందిస్తాయో, ఒక మిలిటెంట్, ఇద్దరు ముగ్గురు మిలిటెంట్స్ కలిసి చేసిన దాడికి, ఈ పహెల్గామ్ దాడికి అసలు మిలిటరీ ఉపయోగించే అవసరం ఉందా? మిలిటెంట్స్ వచ్చి attack చేసినందుకు ఇప్పుడు ఆ మిలిటెంట్స్ దొరికారా?
ఆ మిలిటెంట్స్ ఇంకా kashmir వ్యాలీలోనే ఉన్నారా లేదా దాటి kashmirలోకి పాక్లోకి వెళ్ళిపోయారా అంటే వందలాది ప్రశ్నలకు వేలాది వీడియోలు. అసలు ఘటన ఎక్కడ పోయిందో తెలియదు, సగం మంది మర్చిపోయి ఉంటారు. ఈ పహల్గామ్ దాడి చాలా బాధను కలిగించింది. కానీ అసలు ప్రభుత్వము జనాల సెంటిమెంట్ని అనుసరించి ఎందుకు వ్యవహరించదు? ఇది చాలా టఫ్ క్వశ్చన్. ఎవరు దీన్ని ఆన్సర్ చేయడానికి రెడీగా లేరు, టేకప్ కూడా చేయరు. పాకిస్తాన్ని మట్టు పెట్టబోతున్న మోదీ అని పెద్ద పెద్ద థంబ్నైల్ పెడతారు. నేను ఆ రోజు చెప్పిన, ప్రతిదానికి లెక్క ఉంటుంది, దానికో తిక్కు ఉంటుంది. అంటే కంట్రీస్ అలా వ్యవహరించవు. కొన్ని కంట్రీస్ పాపులేషన్ విపరీతంగా ఉండి, పావర్టీ బాగా ఉండి, జీడిపి పెరుగుతున్న దేశం ఒక 25 ప్రాణాల కోసం తన జీడిపి పణంగా పెట్టడు. అంటే 25-30 ప్రాణాల కన్నా జీడిపి ఎక్కువనా అంటే ఎక్కువనే. మరి ప్రతీకారం ఉండదా అంటే ఉంటుంది. మిలిటెంట్స్ వచ్చి అమాయక ప్రజలను రిలీజన్ అడ్డం పెట్టుకొని చంపినందుకు మనం కూడా మిలిటెంట్స్ని పంపించి రిలీజన్ అడ్డం పెట్టుకొని చంపలేము కనుక ఇది పబ్లిక్లో తెలిస్తే బాగుండదు కనుక ప్రభుత్వము మనమంతా అనుకుంటున్నట్టు యుద్ధ విమానాల ద్వారా దాడి చేసి ఒక యుద్ధ వాతావరణం క్రియేట్ చేసి కొన్ని లక్షల కోట్ల నికర విలువను కోల్పోవడానికి సిద్ధంగా లేదు భారత్. మీ అందరికీ ఇరిటేషన్ అనిపిస్తుండొచ్చు, 25 మంది ప్రాణాలు పోతే చాలా లైట్గా తీసుకొని మళ్ళీ ఖర్చుల గురించి ఒక కంట్రీ ఆలోచిస్తుంది అని. ఒక కంట్రీ అంటే 140 కోట్ల ప్లస్ పాపులేషన్ ఉన్న కంట్రీ.
ఇక్కడ ఒక ట్రైన్ దుర్ఘటనలోనే ఒక 150-200 మంది చచ్చిపోతుంటారు. రోజు రోడ్డు యాక్సిడెంట్లలో వందల మంది ప్రాణాలు కోల్పోతుంటారు. నక్సలైట్ దాడుల్లో, వాళ్ళ దాడుల్లో చాలామంది సిఆర్పిఎఫ్ వాళ్ళు అలాగే బలైపోతుంటారు. అంటే సుమారు రోజు వేల మంది చచ్చే దేశంలో ఒక 25 మందిపై దాడి చేస్తే దానికి ప్రతీకార దాడి చేయడం భారత్ లాంటి పెద్ద దేశాలకు గిట్టదు, అది మర్యాదగా అనిపించుకోదు. మరి భారత్ ఎలా ఏం చేస్తుంది? నేను ఆ రోజు చెప్పిన, భారతదేశం చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసినాక ఒప్పుకోదు. అంటే ఇలాంటి స్పెషాలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు పాకిస్తాన్లో ఒక 20-30 బ్లాస్ట్లు అయితే భారత్ తప్పు ఒప్పుకోదు. మేము శాంతిపూర్వక దేశము, టెర్రరిస్టులచే బాధపడిన దేశం, మేము ఇతరులకు హాని చేయము అని ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి చేయి దులుపుకుంటారు. అదే పాకిస్తాన్కి అది పాసిబిలిటీ లేదు. వాళ్ళ మిలిటెంట్స్ వచ్చి హిందువులను సపరేట్ చేసి హత్య చేసిపోతే డైరెక్ట్ ఆ పాపం pakistan చేతిలోకి చుట్టుకుంది. pakistan ఇలాంటి అలిగేషన్స్ నుంచి తప్పించుకోలేదు. కానీ భారతదేశం ఒక 20-30 బ్లాస్టులు పాకిస్తాన్లో చేసి ఒక 1000 మందిని మట్టుపెట్టి ఈజీగా చేతులు జాడుకోగలదు, అంటే దులుపుకోగలదు. అంటే ఆ నైపుణ్యము, ఆ టెక్నికు, ఆ రెప్యుటేషన్ భారతదేశంలో ఉంది. కానీ pakistan కొండపై ఎక్కి మా చేతికి రక్తం అంటలేదు, మేము మంచివాళ్ళము, అసలు మా కుట్ర కానే కాదు అని ఇవ్వడం ఒప్పుకునే పరిస్థితి లేదు. నేను మీకు చెప్పిన పహల్గామ్ ఘటన ఎవరు చేశారో అని తేల్చడానికే ఒక నెల పైన పట్టొచ్చు అని చెప్పిన. చాలామంది ఏమో ఒక గంటలో దాడి చేస్తాడు, 2 గంటల్లో చేస్తాడు, 2 రోజుల్లో చేస్తాడు, ఒక వీక్లో దాడి చేస్తాడని గంటలు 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 ప్రోగ్రాం నడిపించారు. నేను అప్పుడే చెప్పిన, ఈ ఘటన వెనుక ఎవరున్నారు అని తెలుసుకోవడానికి ఒక నెల పడుతుంది భారతదేశానికి, తప్పకుండా ఒక నెల పడుతుంది. మరి దాడులు చేసిన వాళ్ళు ఎక్కడున్నారు అని తెలుసుకోవడానికి ఇంకో 15 రోజులు పడుతుంది. తెలుసుకున్నాక వాళ్ళని ఎలా మట్టు పెట్టాలి, పెట్టాలా వద్దా, దాని ఇంప్లికేషన్స్ ఏమి, భారతదేశంపై దాని ఎఫెక్ట్ ఏమి, అసలు మిలిటరీ ఆపరేషన్స్ చేయాలన్నా, కోవర్ట్ ఆపరేషన్స్ చేయాలన్నా, లేదా గొరిల్లా వార్ఫేర్ కింద ఈ ఆఫ్ఘన్లను ఉసిగొల్పి, బలూచ్లను ఉసిగొల్పి ఏదైనా దాడులు చేపియాలన్నా, పాకిస్తాన్ని విచ్ఛిన్నం చేయాలన్నా, ఇవన్నీ ఒక 25 ప్రాణాలను విడిచిపెట్టినందుకు అంత ఈజీగా డిసైడ్ చేసే విషయాలు కాదు. ఒక పెద్ద దేశం పెద్దగా ఆలోచిస్తుంది, ముందు చూపుతో ఆలోచిస్తుంది. పెద్ద దేశానికి తన ఎకానమీ ముఖ్యం. 140 కోట్ల ప్రజల భోజనాలు, వాళ్ళ ఉపాధి ముఖ్యం. అంటే ఒక ఇంటర్నేషనల్ ఇది చేసినాక, ఘటన జరిగిన తర్వాత దాని ఇంప్లికేషన్ ఒక కంట్రీపై ఉంటాయి. చాలా కంట్రీలు ప్రతిఘటిస్తాయి, కొన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తాయి, కొన్ని pakistan కి సపోర్ట్ చేస్తాయి, కొన్ని భారతదేశానికి సపోర్ట్ చేస్తాయి. కాబట్టి భారతదేశం ప్రస్తుతానికి ఎవరు సపోర్ట్ తీసుకునే స్టేజ్లో లేదు. అసలు భారతదేశం ఏం చేస్తుంది అని చెప్పే అవసరం ఎవరికీ లేదు. భారతదేశం ఆల్రెడీ pakistan లో ఏమో చేస్తుంది కాబట్టే వాళ్ళు పహల్గామ్కి వచ్చి ఇలాంటి దుశ్చర్యలు చేశారు. అది చాలా మందికి తెలియదు. భారత్ ఏదో పెద్దది pakistan లో చేసింది కాబట్టే ఇరిటేట్ అయి ఏం చేయలేక పహల్గామ్ లాంటి ఘటన జరిగింది. ఈ కిల్లింగ్స్ కూడా పొలిటికల్ కిల్లింగ్స్. అంటే మీరు బీజేపీకి ఓటేశారు కనుక చంపుతున్నాం, మీరు హిందువులు కనుక చంపుతున్నామని ఒక పొలిటికల్ స్టేట్మెంట్ ఇచ్చి చంపినట్టుంది. కనుక ఒక పొలిటికల్ స్టేట్మెంట్ ఇచ్చి చంపినందుకు మనం కూడా పొలిటికలీనే జవాబు ఇవ్వాలి కానీ మిలిటరీగా ఇవ్వలేము. ఇస్తే భారతదేశానికే, ఎకానమీకే దెబ్బ కనుక భారతదేశం ఆచితూచి ఇంకా వ్యవహరిస్తుంది, వ్యవహరిస్తూనే ఉంటుంది. అసలు మనకు తెలియకుండా దాడి కూడా జరిగి ఉండవచ్చు, మీడియాలో అస్సలు రాకుండా ఉండవచ్చు. ఈ దాడి ఆఫ్ఘనిస్తాన్ మిలిటెంట్స్ ముసుగులో జరిగి ఉండవచ్చు. రేపు రాబోయే రోజుల్లో ఇండియన్ ఇంటెలిజెన్స్ చాలా స్విఫ్ట్గా వ్యవహరించి అసలు తాలిబాన్లను ఉసిగొల్పి, బలూచ్లను ఉసిగొల్పి భీకర దాడులు చేయవచ్చు. కరాచీ పోర్ట్ని బలూచిస్తాన్ లేదా ఈ చాబహార్ పోర్ట్ ఇరాన్లో మనం ఎట్లా ఇది చేసామో అలాగే pakistan కూడా ఈ పోర్ట్స్ మీద డిపెండ్ అయి ఉంది కనుక ఈ బలూచ్లను ఉసిగొల్పి ఈ కరాచీ పోర్ట్ని కైవసం చేసుకొని, అంటే ఆర్థికంగా pakistan ని ఇంకా వీక్ చేసి అప్పటి వరకు మన భారతదేశంలో మొన్న జరిగిన ఘటన చల్లబడుతుంది, చాలామంది మర్చిపోయి తమ డబ్బు సంపాదనలో పడతారు. తమ పని తాము చూసుకున్నాక, అంతా సెటిల్ అయినాక అసలు ఏమీ కానట్టు యాక్టింగ్ చేసుకుంటూ పాకిస్తాన్లో భారతదేశం ఏం చేయాలనో అది ఆల్రెడీ చేస్తూ ఉంది, చేస్తుంది కూడా. అది మనకు తెలవడానికి అవకాశం లేకుండా కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. మరి ఇలా సైలెంట్గా చేసేసి ఎవరికి తెలియకపోతే బీజేపీకి తీరని నష్టమా? మనం ఒకటి ఆలోచిస్తే ఇప్పుడు కాంగ్రెస్ ఈ విషయంలో బీజేపీపై దుమ్మెత్తిపోసే స్టేజ్లో లేదు. ఎందుకంటే చాలామంది కాంగ్రెస్ వాళ్ళు, అంటే ఈవెన్ రాబర్ట్ వడేరా కూడా సమర్థించాడు, అసలు ఇది హిందుత్వపై దాడి, దేశంపై దాడి కాదు అని. సో కాంగ్రెస్ చాలా వీక్ పొజిషన్లో ఉంది. ఈ దాడికి రివెంజ్ తీసుకోకపోయినా కాంగ్రెస్ ఏమనదు. కాబట్టి బీజేపీ వాళ్ళు తమకు కావాల్సిన టైము తీసుకొని తమకు తోచిన విధంగా అసలు మిలిటరీకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చిండ్రు అని ప్రచారం చేశారు. ఇవన్నీ పాకిస్తాన్ని దెబ్బతీయడానికి. pakistan ఇప్పుడు బార్డర్లో ఫోర్స్ మెయింటైన్ చేయాలంటే వందల వేల కోట్లు ఖర్చు అవుతాయి. అంత సామర్థ్యం పాకిస్తాన్కి లేదని భారత్కి తెలుసు. అయినా పాకిస్తాన్కి భయపెట్టడానికి, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దెబ్బతీయడానికి, అక్కడ ఆర్మీని వీక్ చేయడానికి, వాళ్లకు డబ్బులు లేకుండా చేయడానికి, ఆర్థిక సంక్షోభం క్రియేట్ చేయడానికి మన ఆర్మీకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చిండ్రు అని మీడియా ద్వారా లీక్ చేయడం భారత్ యొక్క స్ట్రాటజీ తప్ప ఆర్మీ వాళ్ళు ఇప్పటికిప్పుడు పోయి అక్కడ ఆపరేషన్స్ ఏం చేయరు. చేసినా చిన్న మొత్తంలో చేస్తారు, చేసినా మనకు తెలవకుండా ఎన్నో దాడులు చేసి ఉంటారు. కాబట్టి నేను ఆల్రెడీ ఒక వీడియో వేశాను. ఈ ఘటన, పహల్గామ్ ఘటన తర్వాత భారతదేశం ఫస్ట్ అకౌంట్స్ చూసుకుంటుంది. లెక్కలు చూసుకున్నాకనే ప్రతీకార చర్య ఉండాలా వద్దా అని కూడా డిసైడ్ చేస్తుంది అని మీ అందరికీ తెలియజేసినట్టే. ఈ రోజు వరకు పహల్గామ్ ఘటనపై ఎలాంటి భీకర దాడులు జరగలేదు, ఎలాంటి వైమానిక దాడులు జరగలేదు, ఎలాంటి సముద్రపు దాడులు జరగలేదు, ఎలాంటి సబ్మరీన్ దాడులు జరగలేదు, ఎలాంటి మిసైల్ దాడులు జరగకుండానే ఈ ఇష్యూ డ్రాగ్ అవుతూ చాలామంది మర్చిపోయేటట్టు చేస్తున్నారు. మర్చిపోయినాక ఏదో రోజు సర్ప్రైజ్ attack చేసి అసలు మనం ఊహిస్తున్నట్టు attack ఉండదేమో అని నాకు అనిపిస్తుంది. ఆ attack చాలా విచిత్రంగా ఉండొచ్చు, అందరినీ అబ్బురపరిచేలా కూడా ఉండొచ్చు. ఆ ఆర్మీ వెయిట్ చేసి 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 మళ్ళీ బ్యారక్లో వెళ్ళిపోయినాక సడన్గా భారతదేశం విరుచుకుపడే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే వాళ్ళ ఆర్మీని వెయిట్ చేయించి, డబ్బులు ఖర్చు చేయించి, విసిగించి వాళ్ళను బ్యారక్లో పంపినాక భీకర దాడులు జరిపి ఏదైనా రివెంజ్ తీసుకునే అవకాశాలు చాలా మటుకు ఉన్నాయి అని తెలియజేసుకుంటూ, మీరు ఇలాంటి correct political plus international affairs గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.